అందరికీ నమస్కారం. ఇదిరా మ్యాటర్కి స్వాగతం. అసలు ఈ గ్రీన్ మ్యాట్ గోల్ ఏంటి? గ్రీన్ మ్యాట్ ఈ గ్రాఫిక్స్, జనాన్ని గ్రాఫిక్స్ చేయడం ఏంటి? Jaganmohanreddy Siddham సభ జరిగింది, అంటే చివరి సభట Siddham పేరుతో జరిగే సభల్లో. అంటే 6 జిల్లాలకు సంబంధించి ఈ ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా మేదరమెట్లలో జరిగింది సభ. 6 జిల్లాల నుంచి జన సమీకరణ చేశారు. అంటే భారీగా బస్సులు పెట్టారు, ఆ జనాన్ని తోలారు. అంటే వాళ్ళు ముందుగానే చెప్పారు 15 లక్షల మందితో ఈ సభ నిర్వహిస్తామనేసి. అంటే అదేంటో అర్థం కాదు. ముందుగా ఇంతమంది జనాభాతో సభ నిర్వహిస్తామని చెప్తున్నారంటే దాని అర్థం ఏంటి? మేము జనాన్ని తోలుకొని వస్తామనేసి. అలా తోలుకొని వచ్చి సభ నిర్వహించడం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి? జనం స్వచ్ఛందంగా రావాలి ఒక సభ అంటే. గతంలో ఎన్నో సభలు చూస్తున్నాం, జనం స్వచ్ఛందంగా వచ్చేటివే చూస్తున్నాం ఎక్కువ. ముందుగా చెప్పరు ఇంతమంది జనం వస్తారనేసి, అనూహ్యంగా వచ్చారు జనము, అలాంటి వార్తలు అలాంటి మాటలు వింటుంటాం. ఇప్పుడు ఈ మధ్య కాలంలో వింటున్నాం ఇది ఎక్కువగా. ఇన్ని లక్షల మందితో సభ నిర్వహిస్తాం, ఇన్ని లక్షల మందితో ఇది చేస్తాం అంటే వాళ్ళు కోరుకున్న ఇన్ని లక్షల మందితో చేయాలంటే అన్ని లక్షల మంది స్వచ్ఛందంగా వచ్చేస్తారా? రారు కదా. తోలి ఇవి ఇవి చేస్తారు. సరే, ఏదో చేశారు, ఆ తోలినా కూడా రాలేదంటున్నారు ఈ సభకి. ఈ ప్రధానంగా Tdp నుంచి వచ్చే ఆరోపణలు ఏంటంటే వాళ్ళు గ్రీన్ మ్యాట్ వేశారు, గ్రీన్ మ్యాట్ వేసి జనాన్ని గ్రాఫిక్ చేశారు అంటారు. అది నిజమో అబద్ధమో తెలియదు, కానీ ఒకవేళ నిజమేంటో మాత్రము ఇది మన దేశ చరిత్రలో, బహుశా ప్రపంచ చరిత్రలోనే అయి ఉండొచ్చు, ఒక బహిరంగ సభలో జనాన్ని గ్రాఫిక్ చేసి చూపించడం అనేది ఎప్పుడు వినుండం, ఇదే మొదటిసారి. అసలు ఈ ఆలోచన ఎవరికి వచ్చిందో కానీ ఆ వైకాపాలో ఒకవేళ నిజమై ఉంటే ఆ వైసీపీలో ఏ సలహాదారుడు ఇచ్చాడో మరి ఎవరు ఇచ్చారో తెలియదు, కానీ ఒక అద్భుతమైన ఆలోచన ఇది. వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. అంటే జనం లేకున్నా కానీ భారీగా జనం చూపించడం, అక్కడ ఉండే వాళ్ళకి అర్థమైపోద్ది కదా ఎంతమంది ఉన్నారు ఏంటనేది. అక్కడికి వచ్చిన వాళ్ళకి అర్థమైపోద్ది. అక్కడికి వచ్చిన వాళ్ళతో వాళ్ళకి పని లేదు, మొత్తం రాష్ట్రం అంతా చూడాలి, ఆ ఇంపాక్ట్ పడాలి, అంటే భారీగా జనం వచ్చినట్టుగా. ఇప్పుడు మనం మాట్లాడేది ఇదంతా కూడా ఈ గ్రాఫిక్స్, ఈ గ్రీన్ మ్యాట్ ఇవంతా నిజం అనుకోని మాట్లాడదాం, ఒకవేళ నిజం అయి ఉంటే. ఇంకా ఆ విధంగా భారీగా ఇప్పుడు టీవీలో చూసే వాళ్ళు కనిపిస్తుంది, భారీగా కనిపిస్తుంటారు జనం. అంతా స్టేడియం అంతా ఒక 400 ఎకరాలు ఏమో అది, ఆ 400 ఎకరాలు గ్రీన్ మ్యాట్ వేసారు. ఆ 400 ఎకరాలు నిండా జనం కనిపిస్తున్నారు కిటకిటలాడుతూ. అంటే వాళ్ళు చెప్పేది వచ్చి 15 నుంచి 20 లక్షల మంది వచ్చారని వైసీపీ నాయకులు చెప్తుంటారు. మరి అంతమంది జనం వచ్చినప్పుడు, అంతమంది జనాన్ని వీళ్ళు తీసుకురాగలిగినప్పుడు అది నిజమే అయి ఉంటే, ఆ వచ్చింది జనమే అయి ఉంటే, అది నిజమే అయి ఉంటే మీడియాని ఎందుకు అలో చేయలేదు? ఒక 10 మంది కలిసి ఒక చిన్న మీటింగ్ పెట్టినా కానీ మీడియా అంతా రావాలని కోరుకుంటారు, మీడియా ఎక్స్పోజర్ కావాలని కోరుకుంటారు. మరి వీళ్ళు ఎందుకు పర్టికులర్గా సభ ప్రారంభానికి ముందుగానే ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 ఇలాంటి మీడియాను మాత్రం పక్కన పెట్టేస్తారు. వాళ్ళకి నోటీసులు ఇచ్చేశారు వీళ్ళు ఎవరు రావడానికి లేదు అనేసి. ఒక్క సాక్షి, TV9, ఎన్టీవీకి మాత్రమే అలయన్స్ అట.
ఎందుకని? భారీగా జనం వచ్చారు కదా, 20 లక్షల మంది జనం వస్తే వీళ్ళు ఏం చేయగలరు? వీళ్ళు కూడా ఫోటోలు తీసేస్తారు మహా అంటే వీళ్ళు కూడా షాక్ అవుతారు, చంద్రబాబు నాయుడుకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఒకవేళ వీళ్ళందరూ కూడా tdp పత్రికలు, tdp ఛానల్స్ అనుకుంటే వాళ్ళు చంద్రబాబు నాయుడుకి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, భారీగా ఉంది జనానికి, జనంలో క్రేజ్ జగన్కి అని ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దానివల్ల వాళ్ళకి ప్రయోజనమే కదా, వాళ్ళకి వచ్చిన నష్టం ఏంటి? మరి ఎందుకు వాళ్ళని ఆపేశారు, అడ్డుకున్నారు మీడియాను రానియకుండా? ఈ వీళ్ళ మీడియాను మాత్రం ఎందుకు రానిచ్చారు? అంటే ఆ మీడియా వచ్చిందంటే అసలు నిజం బయటపడుతుందనా, Greenmat వ్యవహారం బయటపడుతుందనా? అప్పటికే వచ్చేసాయి చాలా ఫొటోస్ బయట వచ్చాయి. అంత ఖాళీ ఖాళీ గ్రీన్ మ్యాట్లు. అసలు గ్రీన్ మ్యాట్ వేయడం ఏంటి? 400 ఎకరాల్లో గ్రీన్ మ్యాట్ వేయడం ఏంటి? ఎందుకు వేయాలి అసలు గ్రీన్ మ్యాట్? దానికి సమాధానం చెప్పరు ఎవరు. సరే, గ్రీన్ మ్యాట్ వేసిన జనాల కాళ్ళు కాలతాయని మంచి ఎండలో నిర్వహిస్తారు వీళ్ళ సభలు. ఎండాకాలంలో ఏ రాజకీయ పార్టీ సభలు నిర్వహించినా ఈవినింగు సాయంత్రం పూట వాతావరణం చల్లబడ్డాక నిర్వహిస్తారు. కానీ మన Siddham సభలేమో మంచి మిట్ట మధ్యాహ్నం ఎర్రటి ఎండలో నిర్వహిస్తారు ఆ సభని. ఎందుకంటే ఈవినింగ్ అంతా ముగించేస్తారు ఆ సభని, లైటింగ్ తగ్గకముందే ముగించేస్తారు. ఎందుకంటే లైటింగ్ తగ్గిందంటే గ్రాఫిక్స్ గ్రీన్ మ్యాట్లు పనిచేయవు. బహుశా కారణం అదే ఉండొచ్చేమో. మిట్ట మధ్యాహ్నం నిర్వహిస్తారు, పైన ఎలాంటి షెడ్డు వేరు, వచ్చిన జనం అంతా అదే ఎండలో పడిగాపులుగా చావాల్సిందే ఆ జనము. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డా ఏం చేసినా కానీ ఈ మీడియాను అలో చేయరు. వీళ్ళ మీడియాను మాత్రం పెట్టుకొని వీళ్ళు అలా అలా ఆ వచ్చిన జనాల్లో ఆ డ్రోన్ షాట్లు అవి ఇవి తీసుకొని ఆ గ్రీన్ మ్యాట్ ఉన్న ప్లేస్లో జనాన్ని కట్ చేసి పెట్టేస్తారు. అంటే చాలామంది తెలియదు గ్రీన్ మ్యాట్ ఎందుకు వాడతారు, ఎలా వాడతారు అనేది. జనరల్గా స్టూడియోస్లో వాడుతుంటారు. అంటే బ్యాక్గ్రౌండ్లో గ్రీన్ మ్యాట్ పెట్టాలంటే ఆ గ్రీన్ మ్యాట్ తీసేసి నెక్స్ట్ ఏ గ్రాఫిక్ అయినా చేసి పెట్టుకోవచ్చు వాళ్ళు. అదే ఆలోచన ఇక్కడ చేశారు, అంటే జనాన్ని గ్రాఫిక్ చేసి పెట్టేదానికి. అంటే ఇక్కడ కూడా మోసమే, అంటే జనం రాకపోయినా వచ్చినట్టుగా భారీగా వచ్చినట్టుగా మోసం చేయడం కోసంగా ఈ గ్రీన్ మ్యాట్ అరేంజ్ చేశారు. ఇప్పుడు ఆల్రెడీ దొరికిపోయినారు. ఇప్పుడు అంతా కూడా అన్ని పత్రికలు కూడా ఇదే హాట్ టాపిక్గా ఉంది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇదే ఉంది. దీని మీద వాళ్ళైతే ఎలాంటి స్పందన ఉండదు. అందులో ఇంకొకటి, అంబటి రాంబాబు ఆయన మాట్లాడేటప్పుడు, ఆ స్పీచ్ ఇచ్చేటప్పుడు ఒక డ్రోన్ కనిపించింది ఆయనకి. వెంటనే ఆయన స్పీచ్ ఆపేసి ఆ డ్రోన్ అడ్డుకోండి, ఆ డ్రోన్ కూల్చేయండి అంటే పోలీసులకు ఆదేశాలు ఇస్తున్నాడు.
రైట్ సైడ్ దగ్గర డ్రోన్ ఎవరిదో తీసుకోవాలి.
దయచేసి ఆ డ్రోన్ రైట్ సైడ్ అది ఎవరి ప్రమేయం లేకోకుండా, పర్మిషన్ లేకోకుండా ఎవరో ఆపరేట్ చేస్తున్నారు అనేటువంటి అనుమానం ఉంది కాబట్టి ఇమీడియట్ గా దాన్ని దించేయాలి. దాన్ని police has to hand over that drone without permission. Siddham సభలో మా పర్మిషన్ లేకుండా అలా జరగడానికి వీల్లేదు.
వీళ్ళు ఏమైనా ఉగ్రవాద శిక్షణా శిబిరం ఏమైనా నిర్వహిస్తున్నారా? ఏమైనా డ్రోన్లు వచ్చాయంటే మిలిటరీ వాళ్ళు ఏమైనా డ్రోన్లు పంపించారేమో, అది తెలిసిపోద్దేమో, మిలిటరీ వాళ్ళు వచ్చేస్తారేమో అనుకునే దాన్ని భయపడడానికి ఉగ్రవాద శిబిరం ఏం కాదు కదా, అది బహిరంగ సభ. మరి డ్రోన్ వచ్చి 4 ఫోటోలు తీసుకుని పోతే వీళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటి? ఎందుకంటే ఈ గ్రీన్ మ్యాట్ గుట్టు బయటపడుతుంది.
అది ఈ ఏబిఎన్ వాళ్ళు, TV5 వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఏమన్నా అంటే వ్యతిరేక మీడియా ఏమన్నా పంపించింది ఏమో అని వాళ్ళ భయం, వీళ్ళ గుట్టు ఏడ బయటపడుతుందో అని భయం అక్కడ. ఆ భయంతో బహిరంగంగానే ఆయన చెప్తున్నాడు, పోలీసులు ఆదేశిస్తున్నాడు ఆ డ్రోన్ కూల్చేయండి అనేసి. ఆ విధంగా ఉన్నాయి పరిస్థితులు. తర్వాత ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకొకటి Jaganmohanreddy స్పీచ్. ఆయన చాలా కష్టం నిజానికి. ఒకవేళ అది గ్రీన్ మ్యాట్ అనుకుంటే, గ్రీన్ మ్యాట్ అనేది నిజమయ్యి గ్రాఫిక్ జనం అనేది నిజమైతే Jaganmohanreddy లా మాట్లాడడం అనేది చాలా కష్టం. అంటే ముందర మన కళ్ళ ముందు ఏమాత్రం ఎవరు జనం పెద్దగా కనిపించకపోయినా భారీగా ఒక 20 లక్షల మంది జనం వచ్చినట్టుగా ఊహించుకుంటూ ప్రసంగించడం అనేది చాలా గొప్ప విషయం. అది ఆ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ ఇవ్వడం అనేది దాంట్లో నిజంగా Jaganmohanreddy అభినందించాలి. ఆయన ఆ విధంగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఆయన ప్రసంగించడం అనేది, అంటే పక్క పక్కన అంటే మధ్యలో సెక్యూరిటీ వాళ్ళు సూచించడం, అంటే జనాలు అలా దూసుకొచ్చేస్తున్నారు, వాళ్ళ పక్క తప్పించండి అలా అంటూ ఆయన చేతులతో సైగలు చేస్తూ చూపిస్తూ కనిపించాడు. అంటే ఇవన్నీ ముందర జనం ఉండి అవన్నీ జరిగితే ఓకే. ఒకవేళ ఈ గ్రీన్ మ్యాట్ అనేది నిజమయ్యి అక్కడ జనం లేకుండా అలా చేయడం అనేది చాలా కష్టమైన విషయం. అది దాంట్లో అభినందించాలి ఆయన్ని. అసలు ఆయన నిజంగా వచ్చాడో లేకపోతే ఆయన కూడా గ్రాఫిక్ కూడా అర్థం కాదు. ఆయన తాడేపల్లి ఇంట్లో నుంచే మాట్లాడాడేమో బహుశా. ఆ గ్రాఫిక్లో ఆయన తీసుకొచ్చి ఆ స్టేజ్ మీదకి వచ్చి ఎందుకు వచ్చిన కష్టం లే, జనం లేని చోట మనం ఎందుకులే పోవడం అనేసి ఆయన అక్కడ నిలబెట్టేసి ఆ తాడేపల్లి నుంచి ఆయన ప్రసంగించేస్తే దాన్ని కూడా గ్రాఫిక్ చేసి ఏదో చూపించుంటారేమో మేబీ. దాన్ని కూడా మనం కొన్ని రోజులు పోతే అలా అది కూడా జరుగుతుంది. అసలు జనాన్ని గ్రాఫిక్ చేయడం అనేది ఇప్పుడు వినలా, అది ఇప్పుడు జరిగింది చూసాము. ఇలా ఇంతకు ముందు కూడా జరుగుతుందో లేదో మనకు తెలియదు, కానీ ఇప్పుడు చూసాము. ఇంకా ఇది కూడా తెలుస్తుంది. ఆయన ఇంట్లో నుంచే ప్రసంగించేస్తూ ఆ స్టేజ్ మీద ఉన్నట్టుగా జన అలా కవరింగ్ ఇస్తూ అలాంటి గ్రాఫిక్లు కూడా ఇంకా ఫ్యూచర్లో బయటపడితే ఇంక తెలియాలి ఆ విషయాలు కూడా. ఇక సరే, ఇదంతా గ్రాఫిక్, ఇవన్నీ నిజమైతే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్టు ఇవన్నీ పక్కన పెడితే సరే జనం వచ్చారనుకుందాం, అది ఏదన్నా కానివ్వండి. బస్సులు దాదాపు 3000 పైగా బస్సులన్నీ ఆర్టీసీ బస్సులన్నీ ఆకే పెట్టేశారు. ఆ బస్సుల్లో చూస్తుంటే కొన్ని వీడియోస్ చూస్తుంటే కడుపు మండుతుంది. ఆర్టీసీ బస్సుల్లో కూర్చొని మందు కొడుతూ జనాలు కూర్చున్న వాళ్ళందరూ, అంటే మన వైసీపీ కార్యకర్తలు మందు కొడుతూ ఎంజాయ్ చేస్తూ బస్సుల్లో వస్తున్నారు. ఆ బస్సులు అనేది అంటే జనాని కోసం, జనాల అవసరాల కోసం, జనాల రవాణా సౌకర్యం కోసం ఏర్పాటు చేసినట్టు అవి. వాటిల్ని ఎత్తుకొచ్చి ఇక్కడ పెట్టేసి ఈ సభలకు పంపించేసి ప్రభుత్వం తరపున అంటే జనాల కష్టాలు, వాళ్ళు ఎలా పోవాలి, వాళ్ళ ప్రయాణ వాళ్ళకేం ప్రయాణాలు ఉండవు. మన Jaganmohanreddy ఒక సభ పెట్టుకున్నా అంటే జనాలందరూ ప్రయాణాలు రద్దు చేసుకోవాలనా, అలాంటి పరిస్థితులు తీసుకొచ్చాడు. ఆటోలు వాటిలో వీటిలో పోవాల్సిన పరిస్థితులు తీసుకొచ్చేసాడు. జనాలకు ఆ ప్రయాణ కష్టాలు, మళ్ళీ వచ్చిన జనాలకు ఏమైనా సౌకర్యాలు ఉన్నాయా? మిట్ట మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ఆ ఎండలో కూర్చోబెట్టేశాడు అక్కడ తీసుకొచ్చి జనాల్ని. సరే, ఎంతమంది వచ్చినా కానీ, ఆ వచ్చిన ఎంత గ్రాఫిక్ చేసినా కానీ కనీసం ఒక 1,00,000 మంది అన్నా వచ్చుంటారు కదా జనము. ఆ వచ్చిన వాళ్ళకన్నా సౌకర్యాలు ఉండాలి కదా. కనీసం పైన ఆ ఎండ నుంచి రక్షణకు కనీసం ఒక షామియానాలు కూడా ఇలా ఎక్కడ. సర్లే, ఆ షామియానాలు వేసి మళ్ళీ గ్రాఫిక్స్ కట్టడం అవుతుంది, అదొక భయం. మళ్ళీ సరే సాయంత్రం నిర్వహిద్దామంటే సాయంత్రం లైటింగ్ తగ్గిందంటే గ్రాఫిక్స్ వీలు కాదు, అదొక భయం. కాబట్టి తప్పదు వాళ్ళకి. ఇంకా మిట్ట మధ్యాహ్నం ఆ ఎండలోనే ఆ వచ్చిన జనాల్ని వాళ్ళకి నరకం చూపించి, ఆ జనాలకే కాకుండా సాధారణ ప్రయాణికులకు కూడా నరకం చూపిస్తూ Siddham సభని ఎట్టకేలకు మిట్ట మధ్యాహ్నం ప్రారంభించి సాయంత్రం లైటింగ్ తగ్గక ముందే సక్సెస్ఫుల్గా ముగించేశారు. ఇవన్నీ గ్రాఫిక్స్ జరిగితే, గ్రాఫిక్స్ జరగకుండా నిజానికి జనాలు వచ్చుంటే సాధారణ ప్రయాణికులంతా నానా అగచాట్లు పడ్డారు. బస్సులను తరలించి ఇంత ఇబ్బంది పెట్టడం, జనాలను ఇబ్బంది పెట్టడం, ఈ సభల పేరు భారీ సభల పేరు ఎక్కడికక్కడ మీరు వెళ్ళొచ్చు కదా, ఏ ఊరికి ఆ ఊరు సభ పెట్టుకోవచ్చు కదా. ఎవరి కోసం ఈ సభలు ఇంత భారీగా జనాలు గ్యాదర్ చేసి జనాలను ఇబ్బంది పెట్టి అన్నిటికీ ఎక్కడ చూసినా జనాలకే కదా ఇబ్బంది. ఇంత సభలు నిర్వహించి సరే మొత్తం గ్రాఫిక్ చేసుకుని వచ్చు కదా. ఆయన తాడేపల్లి ఇంట్లోంచి మాట్లాడేసి ఏదో భారీగా ఒక 400-500 ఎకరాల్లో గ్రీన్ మ్యాట్లు పరిచేసి మొత్తం భారీగా జనాలు ఉన్నట్టుగా చూపించేసి అలా అన్న మొత్తం గ్రాఫిక్తోనే చేసుకోవచ్చు. అసలు జనాలు మనం తీసుకురావడం ఎందుకు అక్కడికి, ఆవేశంగా ప్రసంగించడం ఎందుకు? ఏం జనం లేకపోయినా నేతలంతా. ఈయన అనిల్ కుమార్ యాదవ్ అయితే ఆ డ్రోన్ పంపించినది లోకేషే పంపించాడు, వాళ్ళు అంత చూస్తాము, వాళ్ళు అట్ట చేస్తాం ఇట్ట చేస్తాం అంటే ఆయన భాషలో ఆయన రెచ్చిపోయాడు. లాస్ట్కి చివరికి తేలింది అంటే ఆ డ్రోన్ ఐప్యాక్దే, ఆడ లోకేష్ పంపించాలా ఇంకొకరు పంపించాలా ఇంకొకరు పంపించాలా, అది ఐప్యాక్ డ్రోన్ అనేది తేలింది. ఆ ఒక చిన్న డ్రోన్ చూసి ఉనికిపోయారు మన బహిరంగ సభ నిర్వాహకులు, మన వైసీపీ నాయకులు ఒక చిన్న డ్రోన్ చూసి ఉనికిపోయారు. ఇంకెందుకు ఈ సభలు నిర్వహిస్తారో ఈ గ్రీన్ మ్యాట్లతో ఈ గ్రాఫిక్లతో మొత్తం ఎలక్షన్ మొత్తాన్ని గ్రాఫిక్ చేసుకునేవచ్చు కదా, ఇంకెందుకు ఇవన్నీ? ఇదే మ్యాటర్.